7,000 అంట సీడ్ రకం.
మిక్సింగ్ అన్న.
అన్నీ మిక్సింగ్ ఉన్నాయి దీంట్లో, కాకపోతే బాగుండే క్వాలిటీ. 34లు ఉన్నాయి, సీడ్ రకాలు మిక్సింగ్ ఉన్నాయి.
ఒకటే ఇత్తనం అది మిక్సింగ్లో ఏంది?
7,000 అండి, బాగున్నాయి.
ఎందుకని అలాగొచ్చింది? అలాగొచ్చింది ఏంది?
బంగారం మీడియాలు,
క్వాలిటీలు ఉంటే పడుతున్నాయి.
బంగారం 8,000 అడిగారు. మీడియాలు బాగున్నాయి రంగులు.
అది 7500 డబుల్ ఎం మార్కు.
బంగారం ఇది 34 లాగా ఉన్నాయి కానీ బంగారం మీడియాలు 8,000 అడిగారు.
పోతే 7,000 పోతే, లేకపోతే అది కూడా ఆపు.
2043 మీరు చూసేవి 10,000 అండి. మీడియం బెస్ట్లో మంచి క్వాలిటీలు, రంగులు చూడనట్టున్నారు. మీడియం బెస్ట్లో మంచి క్వాలిటీ 9,000 నుంచి 10,000 అంట. ఇవేదేమో కుబేరా బెస్ట్ 11,500 అడిగారు.
ఇంకా ఈ అన్నీ అంటే
కుబేరా బెస్ట్లు ఏ కనిగిరి ఆ ఏరియా బెస్ట్లు 11,500 కుబేరా. నంబర్ 5 అసలు కనపడలా, ఉన్న దాంట్లో బెస్ట్ క్వాలిటీ 12,000 నంబర్ 5 కనపట్ల. నంబర్ 5 మంచి, అసలు నంబర్ 5 కనపడలే ఎక్కువ.
ఏడబట్టినా నీళ్ళు లేవు. 12,000 అన్న నీళ్ళు.
273 ఒరిజినల్ 273 బెస్ట్ 12,000 వేసారంట. బాగుంది కలరు రంగు బెస్ట్ 12,000 వేసారు బెస్ట్. బా మంచి క్వాలిటీ అండి. కలిగిరి ఏరియా అయ్యి 1081 13,000 అడుగుతుంటే ఆ రేటుకి ఇవ్వను అంటున్నాడు రైతు. చూసారా, రెండో కోతలు అంట, బాగున్నాయి. డీలక్స్ 1081 షార్క్లు అండి బెస్ట్లు 14,000 రాశారు. సన్నం టైప్ 14,000 షార్క్లు బెస్ట్ అండి, బాగుంది, రంగు బాగుంది. ఇవి మరీ 7,000 వేసారంట. తెలపాలు తగులుతున్నాయి పిక్కలు, 334 పిక్కల్లో తెలపాలు తగులుతున్నాయి. మళ్ళీ ఆరుదాలు ఉన్నాయి, తెలపాలు తగులుతున్నాయి చూసారా. ఎరుపే 7,000 వేసారు 334.
మీడియం తేజ 13,000 రాశారు. తేజాలే 13,000 రాశారు. మీడియాలు కాబట్టి ఎన్ని చిల్లర్లే, 3లు 4లు అన్నీ 1లు 5లు అన్నీ ఇట్లే ఈ రేట్లు వేస్తున్నారు. సైజ్ తక్కువ. ఆరుమూరు మీడియంలో కొద్దిగా బాగుంది, 11,000 రాశారు. రంగు ఉందని మీడియమే కానీ రంగు ఉంది, పిక్కలు కాదు, పిక్కలు లేవులే. ఇప్పుడు వచ్చే దాంట్లో బెస్ట్ లాగా ఉంది ఆరుమూరే. కలర్ సూపర్గా ఉంది. మీడియం బెస్ట్ లేలే, మీడియం బెస్టే బాగుంది కలర్. ఆరుమూరు 11,800 వేశారు. బాగుంది కలర్, బెస్ట్ అండి ఇది. రంగు బాగుంది, బెస్ట్. 17,000 రాశారు. 17,000 అడిగారు, రాయలే ఇంకా. 17,000 అంటున్నారు. బెస్ట్, రంగు బాగుంది. ఇది కూడా బెస్టే కానీ సైజ్ తక్కువ కలర్ బ్రహ్మాండంగా ఉంది. 16,000 రాశారు. ఆరుదలు ఉంది రండి, కలర్ బాగుంది చూసారా. బెస్ట్లే ఇంక ఇప్పుడు చూసేయన్ని బెస్టే కానీ చల్లదనం వచ్చింది. 15,000 అడిగారు. బెస్ట్లే చూడండి, చల్లదనాలు వచ్చినాయి, బాగున్నాయి, రంగులు కూడా బాగున్నాయి. కౌంటర్ సేల్స్ వాళ్ళు అడిగారు. సినర్జీయే ఏమనుకుంటాయి. మద్రాసు వాళ్ళు అడిగారండి కౌంటర్ సేల్కి. సినర్జియో 275 సూరజ్ 19 అయితే లైట్ కలర్ వచ్చేది, ఇది కొద్దిగా డార్క్ కలర్ వచ్చింది. కౌంటర్ సేల్ ఆయన ఇచ్చాడు. 10,500 అడిగాడు. సైజు బ్రహ్మాండంగా ఉంది, బెస్ట్లు. 355 బ్యాడింగ్ ఎక్స్పోర్ట్ వాళ్ళు రాశారు తోడియాలకి. మీడియం బెస్ట్, కలర్ బాగుందని 11,000 రాశారు.
సైజులు ఉన్నాయి అందువల్ల రాశారు తొడియాలకి. మీడియం బెస్ట్ షార్క్లు 11,500 వేశారు. బాగుంది, మీడియం కాదులే అని మీడియం కన్నా కొద్దిగా పర్లేదు. షార్క్ వన్ కానీ సైజ్ తక్కువ.
ఏం 120 రూపాయలు అంటే ఏముంది?
12,000.
17, 18 వేలు అమ్మింది కాయ.
అవును అవును.
లేకపోతే ఇప్పుడు సప్పని
మాచర్లేరే కదా, మాచర్లే. కాయ బాగుంది. 12,000. బెస్ట్ బెస్ట్ లాగే ఉంది కానీ బెస్ట్ ప్లస్ కాదు. కలర్ నిండు కలర్లు బాగున్నాయి.
మంచి ఏసీలు కంటుంటే కాపాడింది అనుకోవచ్చు.
మాచర్లేరు గట్టిగా 14,500 వేశారు. ఉన్న దాంట్లో బెస్ట్ క్వాలిటీ. 3-4 బెస్ట్ ప్లస్ సైజులు బాగున్నాయి. 14,500. 3-4 చూసారా ఎంత బాగుందో క్వాలిటీ. సెకండ్ కోతలు అంట. 14,500 బెస్ట్ ప్లస్. బెస్ట్లే 13,000 వేశారు. మీరు చూసే ఇదిగోండి 3-4 1 ఇవన్నీ 13,000 వేశారు. సైజ్ తక్కువ ఉన్నాయి, కొద్దిగా అక్కడక్కడ సైజ్ తక్కువ కాయలు ఉన్నాయి. ఇగో ఇలా ఉన్నాయి. ఇది రెండు రకాలు వస్తుంది. ఆరుదలు ఉన్నాయి కాబట్టి ఆరుదల రంగులు హైలైట్. అదేలే 3-4 1 తాలు 6,000 రాశారు. రంగులు బాగున్నాయండి. 3-4 1 తాలు చూసారా ఎట్లుండవు? ఏం రాజు 3-4 1 తాలు రంగులు బాగుంటే 6,000. ఇడతాలు మీరు చూసేయి ఇవన్నీ రంగులు పర్లేదండి.
వాతావరణం బాగాలేదు.
5,000 రాశారు. సీడ్ తాలు 3-4 1 తాలు ఉన్నాయి, క్లాసిక్ తాలు ఉన్నాయి, 355 బ్యాడీ తాలు ఉన్నాయి. సీడ్ తాలు మీరు చూసే అన్నీ 5,000 రంగులు బాగున్నాయి. ఈ మొత్తం 5,000 రంగులు బాగున్నాయి, సైజులు ఉన్నాయి. సీడ్ తాలు మీడియం తాలు కాదు కానీ రంగులు ఉన్నాయి.
ఇది రంగు బాగుంది. తేతాలు 9500 రాశారు. ఇంకా ఇవన్నీ తేతాలు ఆరదలు ఉన్నాయి. మొత్తం 9000 రాశారండి. తేతాలు అందరూ అడుగుతున్నారు. ఇవన్నీ తేతాలు 9000 రాశారు. ఇవి కూడా అంతే 9000 రాశారు. ఒక రంగులు డీలక్స్ తాళ్ళు ఉంటే 9500 రాశారు. మరీ మీడియం తాళ్ళు 3500 అడుగుతున్నారు. 3500 అడిగాడు.
36 రూపాయలు రాసుకోండి.
3600 అడుగుతున్నారు మళ్ళీ. విన్నారుగా, 3600 అడుగుతున్నారు మళ్ళీ మీడియం తాళ్ళు. ఇవన్నీ అందులో వాటర్ స్ప్రే కూడా ఉంటాయండి, చల్లదనాలు కూడా ఉంటాయి. కర్నూలు ఆరుదలు ఉన్నాయి, చల్లదనాలు ఉన్నాయి, రెండు కలిపి. ఏమో 334 తాళ్ళు 4500 వేశారు. 334 తాళ్ళు క్వాలిటీలు రావట్లేదండి. క్వాలిటీలు తాళ్ళు కూడా చాలా వరకు కర్నూలు ఏరియా అయ్యి, గద్వాలు, కర్ణాటక ఏరియా అయ్యి క్వాలిటీలు రావట్లేదు తాళ్ళు. 34 తాళ్ళు వాళ్ళే ఎక్కువ కనబడుతున్నాయి. 34 దేశవాళీ పెద్దగా లేవు. మీడియాలు 334 రంగు బాగున్నాయి, 8000 వేశారు. ఇంట్లో పిక్కలు అక్కడక్కడ తగులుతున్నాయి. మీడియమేనండి 334 మీడియాలు 8000. కొద్దిగా వాటర్ స్ప్రే చేశారు లైట్గా, డ్రైలో వాటర్ స్ప్రే ఉంది. పండు కూడా ఉంది చూసారా. రాసులు వాళ్ళు కొన్నారులేండి, కొలంబో శ్రీలంక వాళ్ళు రాసులకు కొంటున్నారు వాళ్ళకి. లైట్ చల్దనం, డ్రై కాదు, లైట్ చల్దనం. పిక్కలు కూడా తగులుతున్నాయి, రంగు బాగుంది కాబట్టి. సూపర్ 10 అండి, బెస్ట్లో 13,500 రాశారంట. 14 కూడా రాయాల. బెస్ట్ ప్లస్ ఏం కాదు, బెస్ట్. రంగు బాగుంది చూసారా. సూపర్ 10 ఇది. సూపర్ 10 అంటే ఇట్టుండిద్ది, కాయ ఉబ్బిద్ది. సూపర్ డీలక్స్ తేజ చూసారా, సూపర్ డీలక్స్ రెండో కోత అంట. ఇదే కావలి కానీ లేవు, కావలి ఏరియా అయింది. సూపర్గా ఉన్నాయి చూడండి అసలు. 18,500 వేశారంట ఇది సూపరు. మళ్ళీ ఇవి కూడా డీలక్స్, ఇది 18,000 వేశారు. దీంట్లో ఏంటంటే ఇది తగిలింది, ఇది దోరకాయ తగిలిందని 18,000 రాశారు డీలక్స్. ఇది కూడా డీలక్సే 18,000. ఏ కావలి ఏరియా ఇవి కూడా 18,000. బుల్లెట్లు అండి బెస్ట్లు 12,000 రాశారు. బెస్ట్లే లేండి, ఎందుకంటే సైజు కూడా ఉంది. సౌత్ వాళ్ళే కొన్నారు, బెస్ట్లే. చూసారా, బెస్టే ఇది, 12,000 రాశారు. ఇదిగోండి ఈ సైజులు ఉన్నాయి.
ఇప్పుడు వచ్చే దాంట్లో అది డీలక్స్ అండి, బుల్లెట్. అసలు డీలక్స్ మళ్ళీ 13,000, 13,500, 14,000 వేసారండి టాప్. డీలక్స్ 13,000 నుంచి 14,000 దాకా వేసారండి బుల్లెట్ డీలక్స్. ఎంత సైజు ఉంది చూడండి. ఈ 13,000, ఇందాక చూసినవి 14,000 బుల్లెట్లు. మీడియం బెస్ట్ రకాలు బాగున్నాయి. 5531 సింజెంటా ఇవి వచ్చేసి 11,000 వేసారు. మీడియం బెస్ట్ అయినా చూసారా, రంగులు ఎంత బాగుండయో, బాగుంది చూసారా క్వాలిటీ. ఇదేమో మీడియం ఇంకొద్ది సైజు ఉందని 11,500 రాశారు. మీడియం బెస్ట్లోనే ఇంకొద్ది బాగుంది. ఇది బెస్ట్ అనుకోండి, ఇందాక మీడియం బెస్ట్, ఇది బెస్ట్ అనుకోండి. ఏమో పిక్కలు కూడా ఉన్నాయి, 5531 పిక్కలు కూడా ఉన్నాయి దీంట్లో. మీడియాలు, ఈ మీడియాలు ఇవి కూడా పిక్కల్లో మీడియాలు, మీడియాలు అంతే. 5531 రంగులు ఉంటాయి, రంగులు ఉన్నాయి, రంగులు బాగుంటాయి. క్లాసిక్లు ఈ రకాలు 10,000 రాశారు. క్లాసిక్ మా ఇంతకన్నా క్వాలిటీలు రావట్లేదు. క్లాసిక్లు మీడియం బెస్ట్ ఉన్న దాంట్లో బెస్ట్. 355 బాడీ తొడాలు తీయడానికి వేశారు. లైట్ చల్లదనం ఉంది, 12,000 రాశారు. చల్లదనమే, తొడాలు తీసేవాళ్ళు రాశారు. తొడాలు తీస్తారుగా, ఈ తొడాలకు మనకు వస్తుంది. తొడాలు తీసేవాళ్ళు వేసింది కూడా. మీడియం బెస్ట్ తేజ 15,000 వేశారు. 14,000 అయితే చల్లదనం అండి, 15,000 అయితే ఆరుదల. మీడియం బెస్ట్ తేజ 15,000 ఆరుదల అయితే, చల్లదనం అయితే 14,000 అడుగుతున్నారు. రాసులోళ్ళే. 26 మీడియం 12,000 రాశారు. కాదు అవి 26 మీడియం, మీడియం అండి, 12,000 రాశారు కౌంటర్ సేల్కి. 26.